హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Sunanda, మీరు చూస్తున్నారు Sunandanam natural farms YouTube channel. అయితే ఇప్పుడు మనం వచ్చేసి దేని గురించి మాట్లాడుకుంటున్నాము అంటే మనం పల్లీ చేలో ఉన్నాం. పల్లీలు, గ్రౌండ్ నట్ లేదా వేరుశెనగ. వేరుశెనగ పంట ఎన్ని రోజుల పంట అంటే మనకు విత్తనాన్ని బట్టి అండి. ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ అంటే వేరు వేరు రకాల విత్తనాలు డెవలప్ చేయడం వల్ల పంట కాలం కూడా మార్పు చెందుతా పోతుంది. కొన్ని 90 రోజుల పంట, కొన్ని 100 రోజులు, కొన్ని 110 రోజులు, కొన్ని 120 రోజుల పంట. ఇప్పుడు మనం వేసుకున్నది 120 రోజుల పంట కాలమైనటువంటి K6 variety. K6 variety అన్నది చాలా రోజుల నుంచి ఉన్నటువంటి వెరైటీ, చాలా బాగుంటది తినడానికి, టేబుల్ వెరైటీ, ప్లస్ మనం ఆయిల్ కూడా మంచిగానే వస్తుంది. ఇంకోటి ట్యాగ్ 9, తర్వాత మనకు ఏమంటారు కదిరి లేపాక్షి వెరైటీలు. ఇదేంటి అంటే కొంచెం మనకు అది టేబుల్ వెరైటీ అంత కాదు, అంటే మనం తినడానికి అంత తీయదనంగా ఉండవు. ఆయిల్ కంటెంట్ అన్నది ఎక్కువ వస్తుంది, కానీ కొంచెం చేదుదనం వస్తుంది అన్నట్టు. అట్లా ఇది వచ్చేసి మనకు రెండిటికి పనిచేసేటువంటి వెరైటీ K6 variety. అయితే ఇప్పుడు దీని పంటకాలం 120 రోజులు. దీన్ని మనము ఈ యొక్క వేరుశెనగ పంట ఎలాంటి భూములలో వేసుకోవాలి అన్న దాని గురించి మాట్లాడుకుంటే, వేరుశెనగ పంట వచ్చేసి మనము ఇసుక నేలలు, కొంచెం ఇసుక ప్లస్ క్లే కంటెంట్ రెండు ఉన్నటువంటి నేలలు అయితే అద్భుతంగా బాగా పండుతుంది. అంటే ఇసుక శాతం ఉండాలి, అంటే మట్టి లూజ్గా ఉండేటువంటి భూములలో బాగా వస్తుంది. తర్వాత మేము వచ్చేసి ఇంకా ఇంతకుముందు నల్ల మట్టిలో కూడా వేసాము, చాలా ఎక్సలెంట్గా వచ్చింది. నల్ల మట్టిలో పండిన పంటకి ఎర్ర మట్టిలో, ఎర్ర భూమిలో పండిన పంటకి వేరుశెనగ చాలా తేడా ఉండి, దాంట్లో కొంచెం టేస్ట్ గట్టిదనము, విత్తనం గట్టిదనము, టేస్ట్ కూడా చాలా తేడా ఉంది దీనికి దానికి. అంటే దాంట్లో బాగుంది. ఇంకా దాంట్లో కూడా పంట చాలా బాగా వచ్చింది, ఏపుగా పెరిగింది, ఎటువంటి పెస్ట్ అది రాలేదు. అయితే ఇప్పుడు మనం పంట ఇన్ని రోజులు పంటకాలం విత్తనం ఎలా విత్తుకుంటామంటే, ఒక ఎకరానికి మనం సాలు సాలు వేసుకొని, సాలు ఈ చెట్టు ఎంత గ్యాప్ ఉంటే అంత ఘనంగా పెద్దగా అవుతుంది. ఇది బాగా మనం ఇది 1.5 feet to 2, 3, 2 feet వరకు కూడా హైట్ అవుతుంది బాగా బలంగా ఉంటే. తర్వాత ఇది వేరుశెనగ కాబట్టి వేరుకే ఈ యొక్క పల్లికాయలు కాస్తాయి కాబట్టి భూమిలోనే ఉంటుంది. భూమిలోనే ఎంత భూమి లూజ్గా ఉంటే అంత మంచిది. భూమిని ఎలా దుక్కి దున్నుకోవాలి అంటే బాగా లోతుగా లోదుక్కులు ఫస్ట్ మొదటగా ప్లవ్ వేసేసుకొని, తర్వాత కల్టివేటర్, రోటవేటర్ వేసుకొని లోదుక్కులు దున్నుకున్న తర్వాత ఈ యొక్క పంట, ఈ యొక్క విత్తనాలు మొత్తం గడ్డి అంతా తీసేసుకున్నాక ఈ యొక్క విత్తనాలు అన్నది విత్తుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు సీడ్ డ్రిల్లర్స్ అవి అన్ని వచ్చాయి. ఇంతకుముందు గొర్రుతో వేసేవాళ్ళు, ఇంతకుముందు నాగలి వెనకలు వేసేవాళ్ళు, ఇన్ని రకాలుగా వేసుకోవచ్చు. ఇప్పుడు సీడ్ డ్రిల్లర్తో వేసేస్తుంది. ఎంత మనం గ్యాప్ కావాలి అని పెట్టుకుంటే అంత సమానంగా సాలుకు సాలుకు మధ్యలో గ్యాప్ వచ్చేస్తుంది. తర్వాత విత్తనంకి విత్తనంకి కూడా అదే విధంగా గ్యాప్ వస్తుంది. విత్తనంకి విత్తనంకి మనం ఒక హాఫ్ ఫీట్ గ్యాప్ అనేది కంపల్సరీ ఉంచుకోవాలి. తర్వాత సాలుకు సాలుకు వచ్చేసి మనం 1 ఫీట్ కన్నా ఎక్కువ ఉంటే నా దృష్టిలో మంచిది. కొందరు చాలా దగ్గరగా ఎక్కువ విత్తనం వేసుకుంటారు, కానీ 1.5 ఫీట్ ఉంటే ఇంకా మంచిది. మనం కలుపుకు కలుపు మందు కొట్టం కాబట్టి లోపల దంతె దున్నుకోవడం లేదా మనం కలుపు అన్నది మన మాన్యువల్ వీడర్స్ తోటి కూడా కలుపు తీసుకోవచ్చు. ఇది వేసి మొలకొచ్చి కొంచెం పెద్దగా అయిన తర్వాత దీనికి 2 లేదా 3 సార్లు కలుపు తీసుకుంటే చాలా మంచిదండి. వేర్లు కదిలించినట్టు భూమి కదిలిస్తే ఫాస్ట్ గ్రోత్ ఉంటుంది అన్నట్టు. తర్వాత వచ్చేసి దీనికి ప్రధానంగా స్ప్రేలు అవి ఇవి ఏంటి ఎలా చేసుకుంటాము అంటే, స్ప్రేలు వచ్చేసి మనం సివిఆర్ పద్ధతిలో మట్టి ద్రావణం అన్నది బాగా వాడతాం దీనికి. దాంట్లో అప్పుడు మట్టి ఆముదము ఒకసారి కలిపి స్ప్రే చేసుకోవడం జరిగింది. తర్వాత వచ్చేసి బయో పెస్టిసైడ్ స్ప్రే చేసుకున్నాము. దాంట్లో వచ్చేసి ప్రధానంగా బవేరియా బాసియానా, వర్టిసీలియము, మెటారైజియము అది కూడా ఒకటేసారి స్ప్రే చేసుకోవడం జరిగింది. ఇంకొకసారి స్ప్రే చేసుకోవాలి. దానివల్ల ఏంటంటే ఆ యొక్క తేనె బంక అది ఇది పట్టకుండా రాకుండా ముందే స్ప్రే చేసుకోవడం. తర్వాత వచ్చేసి వీటికి విత్తనం విత్తుకునేటప్పుడు కంపల్సరీ సీడ్ ట్రీట్మెంట్ అనేది కంపల్సరీ. బీజామృతంతో అయినా ట్రీట్ చేసుకోవచ్చు. మేమైతే ట్రైకోడెర్మాతో సీడ్ ట్రీట్మెంట్ చేసుకొని విత్తనాన్ని విత్తుకోవడం జరిగింది. అలా చేసుకుంటే ఏంటంటే విల్ట్ లేదా వేరుకుళ్ళు అవన్నీ రాకుండా ఉంటుంది. తర్వాత వచ్చేసి దీనికి ఇంకా మనకు ట్రైకోడెర్మా సూడోమోనస్ కింద మేము ఒకసారి ఎరువుకు కలిపిచ్చేసి ఎరువుకు పట్టించి దాన్ని చల్లించిన తర్వాత కలుపు ఒకసారి తీయించడం జరిగింది. ఈ విధంగా మేము ఎరువు స్ప్రే కూడా ఒకసారి ట్రైకోడెర్మా సూడోమోనస్ తర్వాత సీవీడ్ అవి స్ప్రే చేసుకోవడం జరిగింది. ఫిష్ అమినో యాసిడ్, తర్వాత మొలకల ద్రావణం, ఇవి అన్ని ఒకసారి కలిపి ఒకసారి స్ప్రే చేసుకోవడం జరిగింది. తర్వాత వచ్చేసి దీన్ని హార్వెస్ట్ పద్ధతి ఎలా ఏంటి అంటే, దీన్ని మొత్తం చెట్టును భూమిలో నుంచి తీసిన తర్వాత చిన్న చిన్న కుప్పలు పెట్టి కొంచెం గాలికి ఆరిన తర్వాత ఒక దగ్గర కుప్పలాగా వేసుకొని, వర్షాకాలం అయితే ఒకలా కుప్పలాగా వేసేసుకొని దాన్ని మనం ఇప్పుడు థ్రెషర్స్ వచ్చేసాయి, ట్రాక్టర్ థ్రెషర్స్, దాంట్లో వేసేస్తే కాయలు ఒక పక్క చెత్త ఒక పక్క పోతుంది. తర్వాత అలా చేసుకున్న వాటిని బాగా ఎండబెట్టుకొని స్టోర్ చేసుకోవాలి. దాన్ని మళ్ళీ మనం ఆయిల్ పట్టించుకుంటామా ఏం పట్టించుకుంటాం దాన్ని బట్టి మనం దాన్ని విత్తనాలు తీసుకోవాల్సి ఉంటుంది. తర్వాత దీంట్లో ప్రధానంగా వచ్చేది పెస్ట్ వచ్చేసి వేరుకుళ్ళు ఒకటి వస్తుంది, తర్వాత మచ్చ తెగులు వస్తుంది. అటువంటిది మనకు ఎటువంటి మచ్చ తెగులు కానీ ఆకుమచ్చ తెగులు అంటారు, అలాంటిది ఎటువంటి మచ్చ తెగులు కూడా రాలేదు. ఇందులో మనము ఎరువుని వేసుకోవడం జరిగింది. దాన్ని మనం తయారు చేసుకుని అన్ని బ్యాక్టీరియల్ కల్చర్స్ వేసుకొని దాన్ని ఇనాక్యులేట్ అంటే బ్యాక్టీరియల్ కల్చర్స్ తోటి అది ఇనాక్యులేట్ చేసుకున్నాక దాన్ని డీకంపోజ్ అయిన తర్వాత ఆ ఎరువుని ఇక్కడ వేసుకోవడం జరిగింది. అయితే చూడండి, ఇప్పుడు నేను కొన్ని మొక్కల వేర్లు ఇలా తీస్తా ఉంటే ఈ వేర్లన్నిటికీ కూడా చూడండి, ఈ యొక్క ఇది చూడండి ఎంత బాగా ఈ ఫంగస్ అన్నది ఎంత బాగా గ్రో అవుతుందో. ఈ తెల్ల తెల్లగా ఉంది కదా ఈ బూజు లాంటి ఫంగస్, ఇది వేర్లకు చాలా అవసరం అవుతుందండి. వేర్లకు అన్ని యొక్క వేర్లతోటి ఇది సంబంధం, సత్సంబంధం ఉంటది. దీనికి వేర్లకు కావాల్సినట్టు న్యూట్రియంట్స్ అవి ఇవి అన్ని ఇది అందిస్తది. మనం ట్రైకోడెర్మా కూడా వేసుకోవడం జరిగింది అని చెప్పుకుంటా ఉన్నాం కదా. చూడండి, ఇది చూడండి ఎంత బాగుందో. చూస్తే ఇదంతా బూజు, ఇక్కడ చూడండి ఎంత బాగా గ్రో అవుతుందో లోపటంతా కూడా ఇంత తెల్లగా.
మైకోరైజా, ఇది మైకోరైజా అంటారు దీన్ని, బాగా గ్రో అవుతుంది. ఈ మైకోరైజాలో 2 వెరైటీస్ ఉంటాయి, ఎక్టో మైకోరైజా, ఎండో మైకోరైజా అని. మన మట్టిలో చూడండి, అంత మట్టిలో చూస్తే ఎంత బాగా తెల్ల తెల్లగా ఇంత పెద్దగా హెల్దీగా గ్రో అవుతుందో ఈ యొక్క మైకోరైజా అన్నది. ఇలా ఉండాలి ప్రతి సాయిల్, అందరిది సాయిల్ ఈ విధంగా ఉంటే అప్పుడు ఆ మొక్క చాలా హెల్దీగా గ్రో అవుతుంది అన్నట్టు. భూమిలో అటువంటి న్యూట్రియంట్స్ అన్నిటిని తీసుకొని చూడండి, ఎక్కడ చూసినా మట్టిలో తీసుకున్నటువంటి ప్రతి మట్టిలో కూడా మనకు ఈ యొక్క మైకోరైజా అన్నది ఎంత బాగా గ్రో అవుతుందో చూడండి. ఈ విధంగా మనకు మైకోరైజా అన్నది గ్రో అవ్వాలి. ఈ యొక్క తెల్ల తెల్లగా ఉంది కదా, ఈ యొక్క మైకోరైజా ఉంటే మన మొక్కలు హెల్దీగా గ్రో అవుతాయి అన్నట్టు. చూశారు కదా అండి, ఈ విధంగా మనం చేసుకుంటే మన మట్టికి మంచిది, మన మొక్కలకి మంచిది, న్యూట్రియంట్స్ ని బాగా తీసుకుంటుంది. మొక్క వేరు హెల్దీగా దృఢంగా ఉంటేనే ఆ యొక్క మొక్క అన్నది బలంగా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నది పల్లి చెట్టు. ఇప్పుడు దీనికి పూత కాలం వచ్చేసింది. సో పువ్వు దశ వచ్చిన తర్వాత చూడండి, పువ్వు దశ వచ్చింది వీటికి. ఇలా పువ్వు వచ్చేటప్పుడే వీటికి ఊడలు లేక ఇది పూత దశ వచ్చేసింది అన్నట్టు. ఈ పూతతో పాటు ఇప్పుడు ఏమైతుందంటే ఇక్కడ పువ్వు వస్తా ఉంటే దీనికి ఊడలు అన్నది కిందికి దిగుతా ఉంటాయి. ఊడ అంటారు, ఊడలు లేదా ఇవన్నీ చూడండి, ఇదంతా మనకి ఇక్కడ వరకు మట్టి ఉంటే ఇవన్నీ కాయలు అవుతాయండి. దీనికి ఎంత వరకు మనం మట్టి పోస్తే అంతవరకు అన్ని కాయలు అవుతాయి. మేము నల్ల భూమిలో చేసినప్పుడు అట్లనే చేసాం. చూడండి ఈ విధంగా ఇది కూడా ఇక్కడ వచ్చింది. ఇది ఇప్పుడు ఈ మట్టిలోకి దిగింది. ఇది కాయగా అవుతుంది, పిందెగా అవుతుంది, పిందయ్యి కాయ అవుతుంది. ఇవన్నీ కూడా కాయలు అవుతాయి. ఇవన్నీ దీనికి ఏరియాలుగా తీగ వేరుశనగ కూడా ఉంటదండి మనకు వేరుశనగలో. ఈ వేరుశనగ కూడా చూడండి, ఇక్కడ వరకు ఇక్కడ కూడా ఊడలు వస్తున్నాయి. ఇవంతా కూడా లోపట ఇదిగోండి. ఇప్పుడు మనకు దీనికి చూడండి కాయలన్నీ ఎలా ఫామ్ అవుతున్నాయి. ఇది కూడా ఇక్కడ వచ్చినటువంటి ఊడకు కాయ వచ్చింది, ఇక్కడ వచ్చినటువంటి ఇది ఇక్కడ వచ్చినటువంటి ఊడ ఇది. సో ఇది కాయ అవుతుంది. ఈ విధంగా ఇవన్నీ కూడా కాయలు అవుతాయి. ఇవి ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా కాయలు కావాలి అంటే మనం ఏం చేయాలంటే వేరుశనగలో మెయిన్ గా ఇట్లా బోదిలాగా చేసుకోవాలి. కలుపు తీసేసిన తర్వాత ఈ స్టేజ్ లో మనం బోదిలాగా మట్టిని ఎంతవరకు ఇక్కడ వరకు వేసుకుంటే ఇవన్నీ కాయలు అవుతాయి మనకు. ఇవన్నీ వేస్ట్ పోకుండా కాయలు అవుతాయి అన్నట్టు. లేదంటే ఈ ఎయిర్లోనే ఇలా ఉండి ఇంకా కాయ రాదు. మట్టిలోకి మట్టి దానికి టచ్ అయితేనే కాయ అవుతుంది అన్నట్టు. చూడండి ఏ విధంగా కాయలు అవుతున్నాయో. ఇప్పుడు కాయ అయితా ఉంది. దీనికి ఎన్ని కాయలు, ఎంత ఊడాలు లోపలికి దిగితే అన్ని కాయలు అవుతాయి వేరుశనగకు. కాబట్టి మనం ఏం చేసుకుంటాము అంటే ఇలా అన్నిటికీ బెడ్డింగ్ చేసుకోలేం కాబట్టి ఏం చేస్తాము, చాలా మంది ఈ స్టేజ్ లోనే, ఇది కరెక్ట్ స్టేజ్, ఇలా డ్రమ్ములతో దీన్ని ఇలా అనుకుంటా పోతే ఇలా వంచేస్తే ఇది మట్టికి టచ్ అయ్యి, ఇలా వంచేసినప్పుడు ఏమైతుంది, ఈ ఆకులన్నీ కూడా ఇలా మట్టికి టచ్ అయ్యి ఇవి మట్టిలోకి పోతాయి అన్నట్టు. అప్పుడు అవన్నీ కూడా కాయలు అవుతాయి. ఇది ఒక ఈజీ పద్ధతి. లేదు అంటే ఖచ్చితంగా బెడ్ చేసుకోవాలి. అలా చేసుకోవాలంటే ఒక రోకి రోకి అంటే ఒక సాలుకి సాలుకి అట్లీస్ట్ 1.5 ఫీటు నుంచి 2 ఫీట్లు ఖచ్చితంగా పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా ఇంత దగ్గరగా వేసుకున్న వాళ్ళైతే మనం బెడ్ చేసుకోవడానికి లోపల కష్టం కాబట్టి ఈ సీజన్ లో ముఖ్యంగా ఈ వర్షాకాలంలో ఇలా ఈ విధంగా ఇప్పుడు దీన్ని ఇలా ఉంది కదా, దీన్ని ఇలా డ్రమ్ము, ఐరన్ డ్రమ్ముతో కానీ ఏదైనా డ్రమ్ము తీసుకొని ఇలా అన్నిటి మీద దొర్లించుకుంటా పోతే ఇలా చెట్లు అన్నది ఇలా కిందికి పడతాయి. అప్పుడు ఏమైతుంది, ఈ ఊడలన్నీ కూడా దీనికి ఉన్నవన్నీ కూడా ఇలా కిందికి మట్టిలోకి చొచ్చుకొని పోయి అవన్నీ కూడా కాయలుగా అవుతాయి. దిగుబడి ఎక్కువ రావడానికి ఆస్కారం ఉంది. ఇది అండి మన ఈ యొక్క వేరుశెనగ గురించి. హార్వెస్ట్ చేసే ముందు మళ్ళీ మేమైతే జంటసాలలాగా దీంట్లో కంది అన్నది ఇంటర్ క్రాప్ గా వేసుకోవడం జరిగింది. ఇంకా వేరే వేరే పంటలు కూడా వేసుకోవచ్చు. మేము ఇంత ముందు దీంట్లో ఆముదాలు, నువ్వులు అవన్నీ కూడా ఇంటర్ క్రాప్ లో వేసుకున్నాం రబీ సీజన్ లో. ఇది వర్షాకాలం కాబట్టి మేము కంది ఒకటి ఇంటర్ క్రాప్ గా వేసుకున్నాం, కందిని జంటసాలలాగా వేసుకున్నాం inter crop. Thank you.